మదురువాడ గాయత్రి కాలేజ్ పక్కనండి ఇది. ఇలాగ ఈ సైట్ 300 గజాలండి, 287 గజాలు వస్తుంది ఇది. 40 x 60 size, 40 x 60 size. Madhurawada Srinivasa school దగ్గర అండి ఇది. శ్రీనివాస స్కూల్ అండి ఇది. డీమార్ట్ లైన్ నుంచి, హైవే నుంచి 1 km వస్తుంది. నేషనల్ హైవే నుంచి 1 kmలో, నేషనల్ హైవే నుంచి 1 km పరిధిలో 40 x 60 size, 30 feet road అండి ఇది. ఇలాగా 30 అడుగుల రోడ్డు. ఈ స్థలం సేల్ అండి ఇది. గజం 55,000 చెప్తున్నారు, గజం 55,000. ఇవన్నీ అపార్ట్మెంట్ క్లాస్ ఏరియా అండి. ఎంత క్లాస్ ఏరియా, ఎంత క్లాస్ ఏరియా ఇదంతా కూడా. ఇవన్నీ బిల్డింగ్స్. ఇది స్థలం ఫర్ సేల్ అండి. ఇప్పుడు ప్లేస్ గాయత్రి కాలేజ్ ఆ రోడ్ అది, back side Gayatri college class area.